Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరలా మీ ఇంటికి వచ్చేసిందండోయ్. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఏంటో ఆ మంచి మాట వినేద్దామా? మనందరికీ ఉపయోగపడేదండి. ఆడపిల్ల అంటే అనుకువగాఉండటమేకాదు, అవసరమైతే గర్జించే సింహంలా మారగలదు. గుర్తుంచుకోండి. నిజంగా అండి, ఆడపిల్ల అనగానే చులకనగా చూస్తూ ఉంటారు, కానీ తనైతే గనక అవసరమైతే గర్జించే పులిలాగా సింహంలాగా మారుతూ ఉంటుంది. మీకు ఈ మంచి మాట నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు ఇంకా మంచి మాటలు నాకు పెట్టాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడైతే కనుక మీరు మంచి మాటలు పెడితే దాని మీద కూడా వీడియో చేయటానికి ట్రై చేస్తానండి. ఇంకా మరొక మంచి మాటతో మీ అమ్మాయి మీ ఇంటికి వస్తుంది. అప్పటిదాకా మనం వేరే మంచి మాటలు ఉన్నాయి కదా, వేరే వీడియోస్ కూడా వస్తున్నాయి, అవి కూడా చూసేసేయండి. Bye bye, thank you, take care.